ఉంది ఉంది. హక్కులను సద్వినియోగపరచుకోండి. హక్కులు లేవని నేను చెప్పడం లేదు, హక్కులు లేవని చెప్పడం లేదు. హక్కులు సద్వినియోగపరచుకోండి. హక్కులను సద్వినియోగ I have seen it, I have seen it. ఇది in appropriate time, in appropriate time. నాకు వార్నింగ్ కాదు, నువ్వు చైర్కి డిక్టేట్ చేయకంటున్నాను. Don't dictate the terms to the chair. All the times you are dictating the terms. Be care. Right.
కేంద్ర ప్రభుత్వం అధ్యక్ష,
ఆర్బీకేల ద్వారా ధాన్యం సేకరణ, మినిస్టర్ సివిల్ సప్లైస్
కేంద్ర ప్రభుత్వం నిర్ధారించిన ఎఫ్ఏక్యూ ప్రమాణాలకు అనుగుణంగా వరి నమూనా ఉన్నట్లయితే ఆర్బీకేల వద్ద ధాన్యం సేకరణ కేంద్రాల్లో ప్రభుత్వం కనీస మద్దతు ధరకు ధాన్యాన్ని కొనుగోలు చేసి 17% ఆమోదయోగ్యమైన పరిమితికి తేమ స్థాయిని తీసుకురావడానికి రైతులు తమ వరిని ఆరబెట్టాలని మరియు తమ వరి ఎఫ్ఈక్యూ ప్రమాణాలకు అనుగుణంగా ఉండేలా చూడాలని మరియు ఆర్బీకేలకు తీసుకురావడానికి ముందే కొనుగోలు అర్హత కలిగి ఉండాలని సూచించడమైంది.
ఉందయ్యా, మీరు ఇచ్చారయ్యా, మీరు ఇచ్చారు, మీరు ఇచ్చారు, మీరు ఇచ్చారు, మేము చూస్తాం అది. రైట్ రైట్. మీరు ఇచ్చారు, మీరు ఇచ్చారు, చూశాను, నేను చెప్పాను అప్రోప్రియేట్ టైంలో డిసైడ్ చేస్తానని.
ఆర్బీకేల వద్ద కొనుగోలు చేసిన వరిని సిఎంఆర్ కార్యకలాపాల కోసం నిర్ధారిత రైస్ మిల్లులకు వెంటనే తరలించాలి.
ఎస్ ప్రొఫెసర్ గా, it is yes, I know the beauty of the parliamentary democracy in India. I know the beauty and decency of the parliamentary democracy.
అధ్యక్ష,
But you people also should know, respect the democratic values.
30.98 లక్షల metric టన్నుల వరిని ఆర్బీకేల వద్ద సిపిసిలకు తీసుకురావడం అయింది.
You must know the
మరియు 2022-23 ఖరీఫ్ కాలంలో 2021 నాటికి మొత్తం పరిణామాన్ని కొనుగోలు చేయడమైనది.
respects of the parliamentary democracy. Please sit down. Right.
సి ప్రశ్న అధ్యక్ష, అవసరమైన ఎఫ్ఏక్యూ ప్రమాణాలకు అనుగుణంగా ఆర్బీకేలకు తీసుకురావడానికి ముందే ఆమోదయోగ్యమైన 15% తేమ పరిమితి మేరకు తమ వరిని ఆరబెట్టాలని రైతులకు సలహా ఇవ్వడం అయింది.
చెప్పండి.
ఒక్క నిమిషం అధ్యక్ష. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు కానీ లేదా సభ్యులందరికీ నేను మనవి చేసేది ఏమిటంటే, ఇవాళ కూడా మీరు సస్పెండ్ అవ్వాలని నిర్ణయించుకుని వచ్చారా, లేకపోతే సభలో మీరు ఏదైనా చర్చించాలని వచ్చారా అనే విషయాన్ని తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కూడా ఆవేశపడుతున్నారు. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఆగండి, ఆగండి సార్, ఆగండి సార్, ఒక నిమిషం. అధ్యక్ష, ఇవాళ ఈ పంచాయతీ తొందరగా తేల్చుకుందాం. తొందరగా తేల్చుకోవటం అంటే క్వశ్చన్ అవర్లో మిమ్మల్ని సస్పెండ్ చేయమంటారా, లేకపోతే క్వశ్చన్ అవర్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని సస్పెండ్ చేయాలా, ఏమిటి? రోజు మమ్మల్ని సస్పెండ్ చేయండి అనేటువంటి ఒక పథకంతో మీరందరూ ఇక్కడికి వస్తున్నారు. ఇది ధర్మం కాదు. అచ్చెన్నాయుడు గారు, నేను మీకు కూడా మనవి చేస్తున్నాను. జియో నెంబర్ 1 తెచ్చారు, ఇవన్నీ ఏదో చెప్తున్నారు. మీరు పాంప్లెట్ లాగా తీసుకొచ్చి ప్రదర్శన చేయటం ద్వారా ఏదో రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నమే తప్ప ఈ సభలో ప్రశ్నలకు సమాధానం రాబట్టాలని కానీ లేదా చర్చలో పాల్గొనాలని కానీ అలాంటి ఉద్దేశం లేదు. మీకు చాలా బయట పనులున్నాయి. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాలి, ఆయనతో ప్రెస్ మీట్లో పాల్గొవాలి, వారి దగ్గర ఏవో ఊసు మాటలు చెప్పాలి. కాబట్టి సభను బాయ్కాట్ చేసి వెళ్ళడం కంటే సస్పెండ్ చేసి వెళ్ళడం మంచిదనేటువంటి పద్ధతుల్లో మీరున్నారు. దయచేసి నేను మీ అందరికీ మనవి చేసేది ఏంటంటే, గౌరవ సభ్యులకు మనవి చేసేది ఏమిటంటే, ఆ వీరాంజనేయులు గారికి కానీ, లేకపోతే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి కానీ, లేకపోతే అచ్చెన్నాయుడు గారికి కానీ, అయ్యా తమరు ఈ రోజున సభ నుంచి సస్పెండ్ అవడానికి సిద్ధమై వచ్చారా, లేక సభలో చర్చలో పాల్గొనడానికి వచ్చారా, లేకపోతే మీరు క్వశ్చన్లకు ఆన్సర్ తీసుకునే సమయంలోకి వచ్చారా, అది తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రోజు ఈ డిస్టర్బెన్స్ కరెక్ట్ కాదు. ఇంకా 3 రోజులు మాత్రమే శాసనసభ ఉన్నది. ఈ తర్వాత 2 రోజులు సెలవు ఉంది, మళ్ళా 2 రోజులు ఉంది. కాబట్టి ఈ 3 రోజులైనా సరే కనీసం మీరు విఘ్నతో వ్యవహరించవలసినటువంటి అవసరం ఉంటుంది. మీకుంటుంది, అందరికీ ఉంటుంది. నాతో మాట్లాడుతున్నారు వారు, చాలా సంతోషం. బుచ్చయ్య చౌదరి గారు వయసులో చాలా పెద్దవారు, కానీ చిన్నపిల్లల్లాగా వ్యవహరిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి మీరు క్వశ్చన్ అవర్ అయిపోయిన తర్వాత మీరు ఏదైనా పెట్టదలుచుకున్నటువంటి ప్రశ్నను వేస్తే వారు ఎలౌ చేస్తారో లేదో తర్వాత చూడొచ్చు తప్ప, ఈ విధంగా రోజు పోడియం దగ్గరికి వెళ్ళటం, పోడియం దగ్గర డ్యాన్స్ వేయటం, పోడియం దగ్గర కేకలు వేయటం, పోడియం దగ్గర ఏమో ప్లే కార్డ్స్ పట్టుకోవటం, ఇలాంటి కార్యక్రమాలు చేయటం సరైనటువంటి విధానం కాదు. అందువల్ల మీరు ఇప్పటికైనా, మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు, సంతోషం, పోడియం దగ్గర మైక్ లేకపోయినా. కాబట్టి అధ్యక్ష, వీరిని దయచేసి వెళ్ళి తమ తమ స్థానాల్లో కూర్చోవలసిందిగా మీ అందరి తరపున నేను కోరుతున్నాను. లేకపోతే సస్పెన్షన్ చేయమని అడగండి, లేదా బాయ్కట్ చేసి వెళ్ళండి. ఏం మీరు వెళ్ళదలుచుకుంటే తెలుగుదేశం ఆఫీసులో చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి మీరు వెళ్ళాలనే కుతూహలమే ఉంటే బాయ్కట్ చేసి వెళ్ళండి సార్. సస్పెండ్ చేసి వెళ్ళటం ఎందుకు? మళ్ళా ఈనాడులోను ఆంధ్రజ్యోతిలోను 11 మంది తెలుగుదేశం సభ్యులు సస్పెన్షన్ అనే వార్త కోసం మీరు తాపత్రయపడుతున్నట్టుంది తప్ప మీకు చిత్తశుద్ధి లేని వ్యవహారం, చిత్తశుద్ధి లేని శివ పూజలాగా జరుగుతూ ఉంది. క్వశ్చన్ అవర్లో కూడా అడ్డం వచ్చే కార్యక్రమం చేస్తున్నారు. వీరిని ఎర్లీగానే పంపించవలసినటువంటి అనివార్యమైన పరిస్థితిని వారు తెచ్చుకొస్తే నేను చేయగలిగింది లేదు. మీరు పంపించారులేండి, చాలా మందిని చూశారు తమరు, అయ్యా పెద్దవారు, మీరు అలా మాట్లాడితే ఎలాగ బుచ్చయ్య చౌదరి గారు ఏదో గెలిచారు మీరు మొన్న, సంతోషం. ఈసారి గెలుస్తారో లేదో తెలుస్తుంది, తొందర ఏం పడాల్సిన అవసరం లేదు, అర్థమైందా? అగో రామకృష్ణ గారు కూడా వచ్చారు గొడవ చేయటానికి. మీరు దయచేసి వాకౌట్ చేసి వెళ్ళండి అయ్యా, మంచిది. సస్పెండ్ అవుతారా దానికి వెళ్ళండి. కాసేపు గొడవ చేయదలుచుకున్నారా చేయండి. ఈనాడులోను ఆంధ్రజ్యోతిలోను పెద్ద పెద్ద హెడ్డింగ్ వేయించుకోదలుచుకున్నారా చేయించుకోండి. ఏమిటి ఈ వార్తల కోసం ఈ నాటకాలేంటి? ఈ పోడియం చుట్టూరా చేరటం ఏమిటి? ఏయో ప్లే కార్డులు పట్టుకుని తిరగటం ఏమిటి? ఇది సరి అయినటువంటి విధానము కాదు.
ఏం చేయాలి? వీరిని పంపించడం నా ఉద్దేశం, వీరిని పంపించడం మంచిదని. వీళ్ళు పంపించేదాకా ఇలాగే చేస్తారు అధ్యక్ష, ఏమి సందేహం లేదు. మమ్మల్ని సస్పెండ్ చేస్తే వెళ్ళిపోతాం అనేటువంటి బాడీ లాంగ్వేజ్తో వాళ్ళు ఉన్నారు.